హాయ్ అండి. ఈ వీడియోలో జిగ్జాగ్ వైర్ ఫాల్స్కి ఎందుకు వేస్తారు శారీ ఫాల్కి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. శారీకి ఫాల్ వేస్తూ కూడా ఎలా వేసుకోవాలనేది చెప్తాను. ముందుగా అయితే బుట్ట బాపిని తీసుకొని బాపినిలోకి ఎక్కించుకోవాలి కదా. ఎలా పెట్టుకోవాలంటే కొంచెం లెఫ్ట్ హ్యాండ్తో స్టార్టింగ్ది గట్టిగా పట్టుకొని అప్పుడు టైట్గా కొంచెం మనం చేత్తోనే కొంచెం ముందుగా ఎక్కించుకోవాలి. ఆ తర్వాత కిందన అది పెట్టేయాలి. అది పెట్టేసిన తర్వాత మనం ఇది టైట్గా పట్టుకొని స్క్రూ డ్రైవర్ సాయంతో నార్మల్గా మనం దారం ఎలా ఎక్కిస్తామో అలాగే ఎక్కించాలి. కాకపోతే ఇది టైట్గా పట్టుకోవాలి. అలా అని బుట్ట నిండా దారం ఎక్కించినట్టు ఈ వైర్ ఎక్కించకూడదు. అలా ఎక్కించామంటే ఫాల్ వేసేటప్పుడు మనకి ఇబ్బంది పెడుతుంది, అస్తమాను లూజ్ అయిపోతూ ఉంటుంది. సగం మాత్రమే ఎక్కించాలి బుట్టలోకి ఈ వైరు. ఇవి ఎక్కువ నార్మల్గా ఇళ్లలో కుట్టే వాళ్ళు కాకుండా బొటిక్లో వాళ్ళు ఎక్కువ వేస్తారు. నార్మల్ దారం ఎలా ఎక్కించుకుంటామో అలా ఎక్కించుకున్న తర్వాత మనం బుట్టలో నార్మల్గా బాపిని ఎలా పెడతామో అలాగే పెట్టుకోవాలి. కాకపోతే కొంచెం పెట్టేటప్పుడు వెంటనే లూజ్ అయిపోతుంది, స్లోగా పెట్టాలి. అంతే, మామూలుగా మనం బుట్ట ఎలా పెడతామో అలాగే మిషన్లోకి పెట్టేయాలి. ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫాల్ కుడతాం కదా, అది స్ట్రాంగ్గా ఉంటుంది నార్మల్ దారం కన్నా. అండ్ మనం ప్రతిసారికి వేరే వేరే కలర్స్ బుట్టలోకి దారం ఎక్కించాల్సిన పని ఉండదు. ఎక్కువ ఫాళ్ళు స్టిచ్ చేసే వాళ్ళకి చాలా టైం సేవ్ అవుతుంది. పైన మాత్రం దారం మార్చుకుంటే సరిపోతుంది, బుట్టలోకి అస్తమాను దారం ఎక్కించాల్సిన పని ఉండదు మనకి. ఓన్లీ శారీ ఫాల్స్ కుట్టుకునే వాళ్ళే చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఇలా జిగ్జాగ్ వైర్ ద్వారా. అస్తమాను దారం ఎక్కించాలంటే బుట్టలోకి చాలా టైం అవుతుంది కదా. ఇలా కనుక జిగ్జాగ్ వైర్ అనుకోండి, 2-3 శారీలకి ఒకసారి బుట్టలోకి జిగ్జాగ్ వైర్ ఎక్కించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శారీ ఫాల్ ఎలా వేయాలో చూపిస్తాను. ముందుగా శారీ అంచులు మనం స్ట్రైట్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. కొందరు నార్మల్ మిషన్ పైన కూడా స్టిచ్ చేస్తారు కదా, వాళ్ళకి ఇదే మెథడ్. కాకపోతే ఇది జిగ్జాగ్ అవుతుంది, అది నార్మల్ మిషన్ మీద స్ట్రైట్ కుట్టు వస్తుంది. అదే తేడా, మిగతాదంతా సేమ్ విధానమే. అలాగే కొంచెం గ్యాప్ ఉంచుకొని ఒక 10 ఇంచెస్ గ్యాప్ ఉంచుకుంటే సరిపోతుంది. నేను ఇలాగా తడిపేసి ఆరవేసేసి ఇలాగ రౌండ్లాగా వెంటనే చుట్టేస్తాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఐరన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా పెట్టేసి చిన్న పిన్ను పెట్టేసుకుంటాను నేను. స్టార్టింగ్లో లోపలికి చిన్న మడత పెట్టుకోండి. పై వైపున క్లాత్ బయటికి లేకుండా చూసుకోండి. కుట్టు అనేది లోపల వైపు ఉండాలి. చూడండి, జిగ్జాగ్ వైర్ వేసామంటే అసలు బయటకు అసలు కనిపించదు. ఏ కలర్ శారీ అయినా సరే మనకి అసలు బయటకు కనిపించదు.
మధ్యలో ఎక్కడైనా దారం తెగితే అక్కడ మనం రఫ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. రఫ్ చేసుకోకపోతే ఏంటంటే మనకి స్టిచ్చెస్ ఊడిపోయే అవకాశం ఉంటుంది. మధ్యలో ఎక్కడ దారం ఉన్నా ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలి. అలా సర్దుకుంటూ చీర సర్దుకుంటూ చివరి వరకు నేను చూపించిన విధంగానే స్టిచ్ వేసుకోవాలి. బొటిక్కుల్లో టైం వేస్ట్ అవ్వకుండా ఇలాగా జిగ్జాగ్ వైర్తో ఫాల్ వేస్తూ ఉంటారు ఎక్కువ. ఇలా వేయడం వల్ల ఏంటంటే శారీ ఫాల్ స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది నీట్గా. చివరి వైపు కూడా చిన్నది కట్ చేసుకోండి. చివరి వరకు వేసుకొని సూది అందులోనే పెట్టుకుని పాదం మాత్రమే పైకి ఎత్తాలి. ఇక్కడ స్ట్రైట్గా పెట్టుకోలేదంటే మాత్రం మనకి శారీ అంతా క్రాస్ వచ్చేస్తుంది. ఈ చివరిని మాత్రం సూది ఉంచి మళ్ళీ రివర్స్లో శారీ మొత్తం మన ముందు వైపుకు వేసుకోవాలి. శారీ లూజ్గా వదలాలి, ఫాల్ మాత్రం మనం టైట్గా పట్టుకోవాలి, లేకపోతే ఉగ్గుల్లా వచ్చేస్తుంది. ఒకసారి స్టిచ్ చేశాక ఒక్కసారి చూసుకోవాలి మన క్రాస్గా వచ్చిందా స్ట్రైట్గా వచ్చిందా అని. స్టార్టింగ్లో చిన్న క్రాస్ వచ్చినా మొత్తం శారీ మొత్తం మనకి క్రాస్ వచ్చేస్తుంది. శారీని అలా ముందుకు కొంచెం కొంచెం తోస్తూ ఫాల్ వేసుకోవాలి, లేకపోతే ఉగ్గులు వచ్చే అవకాశం ఉంటుంది. నేను లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకున్నాను కదా, అలా పట్టుకోవాలి ఫాల్ని, కదలకుండా ఉంటుంది. అంతే, చివరి వరకు అలా వేసేసి లాస్ట్లో రఫ్ చేసుకోవాలి. రఫ్ చేయకపోతే మళ్ళీ కుట్టు వీడిపోయే అవకాశం ఉంటుంది. అంతే, చూసారా ఎంత నీట్ ఫినిషింగ్తో వస్తుంది. పైకి అసలు కలర్ అనేది చిన్నది కూడా కనిపించదు. సింథటిక్ శారీ మీద వేయడమే కొంచెం ఇబ్బంది, కానీ మిగతా ఏ శారీ అయినా కూడా అంత ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు శారీ అంచు ఎలా కుట్టుకోవాలని చెప్తాను. చివరిని ఏవైనా దారాలు పోగులు ఉండిపోతే అవి కట్ చేసుకోవాలి ముందుగా, లేకపోతే పాదంలోకి వెళ్ళిపోయి మనకి తర్వాత ఇబ్బంది పెట్టేసి మిషన్ ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పాదం మార్చుకోవాలి. ఫాల్ వేయడానికి డబల్ పాదం పెట్టాం కదా, ఇప్పుడు సింగిల్ పాదం మార్చుకోవాలి.
ఇది టైట్గా బిగించుకొని దారం మాత్రం కొంచెం పొడవుగానే ముందుగా పెట్టుకోండి, లేకపోతే పాదం లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు శారీ అంచు తీసుకొని స్టార్టింగ్లో కొంచెం వదిలేయండి. స్టార్టింగ్లో ఒక 1 ఇంచ్ వరకు వదిలేసి అక్కడి నుంచి స్టార్ట్ చేయండి, లేకపోతే అది పాదం లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం లెఫ్ట్ హ్యాండ్తో ముందున ఒక వదిలేసాం కదా 1 ఇంచ్, అక్కడ పట్టుకోండి. స్టార్టింగ్ నుంచి పట్టుకుంటూ కొంచెం కొంచెం లాగాలి. లెఫ్ట్ హ్యాండ్తో కొంచెం కొంచెం లాగుతూ రైట్ హ్యాండ్తో కొంచెం పైకి క్లాత్ అనేది కొంచెం పైకి ఎత్తి పాదానికి అందించాలన్నమాట. అలా అందించడం వల్ల ఏంటంటే అది రౌండ్ చుడుతుంది, పాదం రోల్ చేసినట్టు రౌండ్ చుడుతుంది. మనం అందించకపోతే మళ్ళీ నార్మల్ కుట్టే పడిపోతుంది. లెఫ్ట్ హ్యాండ్తో కొంచెం లాగుతూ పట్టుకోవాలి, రైట్ హ్యాండ్తో కొంచెం పైకి ఎత్తుతూ అందించాలి పాదానికి. అంతే, చివరి వరకు అలా లాగుతూనే ఉండాలి, గట్టిగా లాగకూడదు, మళ్ళీ కుట్టు అనేది దూరపు కుట్టు పడిపోతుంది. అంతే, చివరి వరకు అలాగ అందించామంటే కుట్టు పడిపోతుంది. చివర్లో డబల్ స్టిచ్ పడాలి, మళ్ళీ కుట్టు విడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే స్టార్టింగ్లో మనం 1 ఇంచ్ వదిలేసాం కదా, అక్కడ కూడా మరొకసారి స్టిచ్ వేసుకోవాలి. అంతే. ఇదే విధంగా ఎన్ని శారీస్కైనా వేసుకోవచ్చు. మనం ఫాలు ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ దారం పైన ఎక్కించుకుంటే సరిపోతుంది, బుట్టలోకి ఎక్కించాల్సిన అవసరం ఉండదు. జిగ్జాగ్ వైర్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి ఫినిషింగ్తో ఫాల్ వేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో చేసి పెడతాను. ఎక్కువగా శారీ ఫాల్ వేసేవారికి ఈ జిగ్జాగ్ వైర్ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఓకే, బాయ్ అండి.